అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Andhra Pradesh deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేసే క్రమంలో హరిహర వీరమల్లు సినిమాను టార్గెట్ చేస్తున్నారు వైసీపీ నేతలు. కొద్ది రోజుల క్రితం సినీ ఇండస్ట్రీలో చెలరేగిన వివాదాన్ని కూడా పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేసేందుకు వాడుకుంటున్నారు. సినిమా వాళ్లను జైల్లో వేస్తామని పవన్ బెదిరిస్తున్నారని, ఇది దివాలా రాజకీయాలు కావా అని మాజీ మంత్రి పేర్నేని నాని అంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ తన చెప్పు చేతల్లో ఉన్న మంత్రితో బెదిరింపులకు దిగుతున్నారని, ఫ్లాప్ సినిమా కోసం ఇంత చేయాలా అంటూ విమర్శలు చేస్తున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ తనకు ఓటేసిన ప్రజలను పట్టించుకోకుండా తన సినిమాల గురించి ఆలోచిస్తున్నారని ఆరోపిస్తున్నారు మరో మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఇక హరిహర వీరమల్లు సినిమా 5 ఏళ్లకు పైగా తీశారని, అది నిర్మాతకు కనకవర్షం కురిపించాలంటూ సెటైర్లు అయితే వేశారు. ఇక మరోవైపు హరిహర వీరమల్లు చిత్రం ప్రీ రిలీజ్ వేడుక వాయిదా పడింది. ఈ నెల 8న తిరుపతి ఎస్వి యూనివర్సిటీ గ్రౌండ్లో అయితే ఈ కార్యక్రమం జరగాల్సి ఉండగా అనివార్య కారణాలతో ప్రస్తుతానికైతే వాయిదా వేస్తున్నామని సినిమా యూనిట్ అయితే చెప్పింది. ఇది ఇలా ఉంటే హరిహర వీరమల్లు కోసం తీసుకున్న పారితోషికాన్ని తిరిగి ఇచ్చేస్తున్నట్లుగా పవన్ ప్రకటించారు. 2020లో అధికారికంగా ఈ సినిమా మొదలు కాగా సుదీర్ఘ కాలం సెట్స్ పైనే ఉండిపోయింది. అండ్ పవన్ కళ్యాణ్ రాజకీయంగా బిజీ కావడంతో సినిమా మరింత ఆలస్యం అవుతూ వచ్చింది. ఇన్నేళ్ల పాటు సినిమా సెట్స్ పైన ఉండడంతో నిర్మాత ఏఎం రత్నంపై ఆర్థికంగా అదనపు భారం అనేది పడుతుంది. ఈ విషయాలను తెలుసుకున్న పవన్ కళ్యాణ్ తాను అడ్వాన్స్గా తీసుకున్న పారితోషికం మొత్తాన్ని కూడా తిరిగిచ్చారు. ఎంత గొప్ప మనసు చెప్పండి. కామెంట్ చేయండి పవన్ కళ్యాణ్ గారి గురించి మీరేమనుకుంటున్నారు?